ఒక దశలో రాజమండ్రిలో మదర్ తెరిసా విగ్రహాన్ని ఓపెనింగ్ చేయడానికి వస్తే కిక్కిరిసినటువంటి అభిమానుల నేపథ్యంలో అసలు ఆయన విగ్రహం ఓపెన్ చేయకోకుండానే వెనుతిరిగి వెళ్ళినటువంటి పరిస్థితి మెగాస్టార్ చిరంజీవిది. మొగల్తూరులో ప్రారంభమైనటువంటి ఆయన ప్రస్థానం ఎంత. ఫ్రెండ్స్, చిన్నప్పుడు మనం చందమామ కథల్లో చదువుకునేటప్పుడు గుర్రం ఎగరవచ్చు అని చెప్పేసి తరచూ మనం చదువుకుంటూ ఉండేవాళ్ళం. అప్పుడు నాకు డౌట్ ఉండేది, ఈ గుర్రం ఎలా ఎగురుతుంది, దానికి రెక్కలు ఉండవు కదా అని చెప్పేసి. అఫ్కోర్స్ అది ఫ్యాంటసీ అనుకోండి. అయితే మనం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా వినపడేటువంటిది బళ్ళు వాళ్ళు కావచ్చు, వాళ్ళ బళ్ళు కావచ్చు అనేటువంటి తరచూ ఉంటా ఉంటాం. అంటే ఇది కూడా ఒక రకంగా ఒక పదం అన్నమాట, వాడుక భాషలో వాడేటువంటి పదం. దీన్ని పరిశీలించినట్లయితే కనుక నా ఎంటైర్ కెరీర్లో కొన్ని విషయాలు గమనిస్తే కనుక మీకు కూడా తెలిసిన విషయాలే. అసలు ఒక మనిషి యొక్క జీవన గమనం ఎలా మారుతుంది అనేది నిన్న మనం టాపిక్లో చెప్పుకుంటే, ఆనందం సంతోషం అనేది శాశ్వతం కాదు, మారుతూ ఉంటుంది. భూమే ఒకలాగా లేదు, భూమి తన చుట్టూ తాను ఎలా తిరుగుతుందో అలాగే మన జీవన గమనంలో కూడా చాలా రకాలైనటువంటి మార్పులు వస్తూ ఉంటాయి. ఉదాహరణ చూసుకుంటే కనుక బాగా బ్రహ్మాండమైనటువంటి సెలబ్రిటీస్ యొక్క జీవితాలు కనుక మనం చూసుకున్నట్లయితే అప్ అండ్ డౌన్స్ విపరీతంగా ఉంటాయి అన్నమాట. బాగా బాగా బతికిన వాళ్ళు మళ్ళీ అధపాతాళానికి వెళ్ళిపోవటం, అధపాతాళంలో ఉన్నటువంటి పేదరికంలో పుట్టిన వాళ్ళు మన పైకి వెళ్ళిపోవటం మనం చాలా గమనిస్తూ ఉంటాం. మన చుట్టూ మన సొసైటీలో ఉన్న మనవాళ్ళు కానీ బాగా మన సెలబ్రిటీస్ యొక్క జీవితాలను కనుక మనం చూసుకుంటే కనుక, ఉదాహరణ చూసుకుంటే మనకి బాగా చూసుకుంటే ఇందిరాగాంధీ జీవితాన్ని చూడండి. ఇందిరాగాంధీ గొప్ప కుటుంబంలో జన్మించింది. తండ్రి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, అలాగే మోతీలాల్ నెహ్రూ, పెద్ద రాజకుటుంబం నుంచి వచ్చినటువంటి ఆమె చాలా ప్రపంచంలోనే ఈటి మేటి గొప్ప యోధురాలుగా, గొప్ప నాయకురాలుగా ఎదిగినటువంటి ఇందిరాగాంధీ 1978లో ఒక కేసులో, కంటెంప్ట్ ఆఫ్ పార్లమెంట్ కేసులో అరెస్ట్ అయ్యారు. అదే ఇందిరాగాంధీ చాలా ఉన్నత స్థితికి వెళ్ళి మళ్ళీ తనకి బాడీగార్డులు ఉన్న వాళ్ళ చేతిలోనే తోటాలకు బలైనటువంటి తునాతునకలు అయిపోయినటువంటి సంఘటన మనం చూసాం. ఇక తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే కనుక ఒకప్పుడు చంద్రబాబు నాయుడు దేశంలోనే ఎక్కువ రోజులు సీఎంగా చేసినటువంటి ఖ్యాతి ఈరోజు మన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని చూసుకోవచ్చు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఒకనొక టైంలో చాలా బాగా కంబైన్డ్ రాష్ట్రంలో అంటే ఉమ్మడి రాష్ట్రంలో చూసుకుంటే ఆయన సీఎంగా చేసిన టైంలో ఆయన అపాయింట్మెంట్ కోసం ఇప్పుడు కేసీఆర్, మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా చేసినటువంటి కేసీఆర్ అపాయింట్మెంట్ కోసం గంటలు గంటలు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. అదే దాంట్లో మళ్ళీ రివర్స్ అయ్యి ఆయన సీఎం అవటం, ఈయన్ని మళ్ళీ కేసులో ఇరికించటం, మళ్ళీ ఈయన తర్వాత మొన్న 54 రోజులు జైల్లో మగ్గినటువంటి పరిస్థితిని మన చంద్రబాబు నాయుడుది కూడా మనం చూసుకున్నాం. అలాగే జయలలిత విషయానికి వస్తే జయలలిత కూడా చాలా చాలా తమిళనాడు రాజకీయాల్లో ఎంతో గొప్ప పేరొందినటువంటి గొప్ప నాయకురాలుగా, తమిళ ప్రజల యొక్క ఆరాధ్య దైవంగా ఎదిగినటువంటి జయలలిత కూడా చాలా అప్ అండ్ డౌన్లు ఎదుర్కొన్నారు. ఒకానొక సందర్భంలో తమిళనాడు అసెంబ్లీలో వ్యవస్థకు గురయ్యి జుట్టు ఊడదీసి కొట్టినటువంటి సందర్భం తమిళనాడు రాజకీయాల్లో ఒకప్పుడు చోటు చేసుకుంది. అప్పుడు ఆమె శపథం చేసింది, మళ్ళీ నేను అసెంబ్లీలో అడుగు పెట్టే వరకు కూడా ఈ ముడి మళ్ళీ వెయ్యనని శపథం చేసి ఆ శపథాన్ని నిలబెట్టుకుని మళ్ళీ ముఖ్యమంత్రిగా తమిళనాడు రాజకీయాల్లో మళ్ళీ సీఎంగా ఆమె అధిష్టానానికి వెళ్ళిన సంగతి తెలిసిందే. తర్వాత వివిధ కుంభకోణాల్లో మళ్ళీ అరెస్ట్ అవ్వడం, తర్వాత చివరి దశలో చాలా దయనీయమైనటువంటి జీవితాన్ని గడిపి వారసులు లేనటువంటి ఆమెకి ఆవిడ జీవితం ఎలా ముగిసింది అనేది మనకు తెలుసు. అలాగే తెలుగు చిత్ర పరిశ్రమలో గొప్ప నటిగా ఉన్నటువంటి సావిత్రి, ఎంత గొప్ప నటి అంటే మీ అందరికీ తెలుసు, పాత తరం వాళ్ళు అందరికీ తెలుసు. ఎంత గొప్ప నటి అంటే ఆమె కళ్ళతో నటన చేసేటువంటి గొప్ప నటి ఆమె. ఆమె కాల్ షీట్ కోసం నిర్మాతలు క్యూలు క్యూలుగా నిలబడినటువంటి రోజులు. అలాంటిది చివరి దశలో తినడానికి తిండి లేక అనారోగ్యం పాలైపోయి అలవాట్లకి వ్యసనాలకి బానిసైపోయి చివరి దశలో చాలా దయనీయమైనటువంటి జీవితంలో ఆమె జీవితాన్ని ముగిసిన సంగతి మనకి తెలుసు. అలాగే మీకు చూసుకుంటే మెగాస్టార్ చిరంజీవి అంటే ఒక దశలో ఆయన సినిమా వస్తుంటే కేరింతలు కొట్టి పూలు జల్లి పెద్ద పెద్ద కటౌట్లు పెట్టి పెద్ద పెద్ద బ్యానర్లు కట్టి ఈ అభిమానులు పండగ చేసుకునేటువంటి రోజులు. అంటే ఆయన సినిమా రిలీజ్ అయిందంటే కనుక బ్రహ్మాండమైనటువంటి పండగ చేసుకునేటువంటి రోజులు చిరంజీవి గారిని చూసుకుంటే కనుక. ఒక దశలో రాజమండ్రిలో మదర్ తెరిసా విగ్రహాన్ని ఓపెనింగ్ చేయడానికి వస్తే కిక్కిరిసినటువంటి అభిమానుల నేపథ్యంలో అసలు ఆయన విగ్రహం ఓపెన్ చేయకోకుండానే వెనుతిరిగి వెళ్ళినటువంటి పరిస్థితి మెగాస్టార్ చిరంజీవిది. మొగల్తూరులో ప్రారంభమైనటువంటి ఆయన ప్రస్థానం ఎంత పై స్థాయికి ఎంత ఉన్నత స్థాయికి వెళ్ళిందో తెలుసు మనకి. తర్వాత రాజకీయాల్లో ఎంత తీవ్ర పరాభవం ఎదుర్కొని ఒక పాలకొల్లులో ఒక మహిళ చేతిలో ఓడిపోయినటువంటి చిరంజీవి రాజకీయాల నుంచి వైదొలగటం, మళ్ళీ ఎక్కడైతే మనం పోగొట్టుకున్నామో మళ్ళీ అక్కడే నెత్తుకోవాలని మళ్ళీ తిరిగి చిత్ర పరిశ్రమలో ఇప్పుడు నటించడం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే తెలుగు నాట గొప్ప మహానటుడు, యుగ పురుషుడు అయినటువంటి నందమూరి తారక రామారావు గారి జీవితం చూసుకున్నాం మనం. ఆయన కూడా తెలుగు చిత్ర పరిశ్రమలో ఏటిమేటి నటుడిగా చారిత్రక, సాంఘిక, పౌరాణిక సినిమాల్లో నటించినటువంటి గొప్ప నటనా సార్వభౌముడు ఎన్టీఆర్. అలాంటి ఎన్టీఆర్ కూడా మీకు రాజకీయాల్లో వచ్చి అనతి కాలంలోనే కేవలం 9 నెలల్లోనే పార్టీని పెట్టడం, ముఖ్యమంత్రిగా ఎన్నిక కావడం, తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి నందమూరి తారక రామారావు కూడా ఎన్నో పరాభవాలకు ఎన్నికై గురై వైస్రాయ్ హోటల్ ముందు చెప్పులతో కొట్టించుకున్నటువంటి పరిస్థితి, అలాగే తెలుగు ప్రజల యొక్క తిరస్కారానికి గురైనటువంటి పరిస్థితి, అలాగే వాళ్ళ కుటుంబంలో ఏర్పడినటువంటి వివాదాల నేపథ్యంలో చివరి స్థాయిలో ఆయన ఎవరు చూసేటువంటి గతి లేక చివరి స్థాయిలో ఎలాగా ఆయన జీవితాన్ని ముగించారో సంగతి కూడా మనం చూసాం. ఇలా ఒకళ్ళు కాదు ఒకళ్ళు కాదు, ఇవన్నీ ఎందుకు ఉదాహరణలుగా మీకు చెప్తున్నానంటే ఈరోజు కాలం ఎప్పుడూ ఒకలాగా ఉండదండి, ఎప్పుడూ శాశ్వతంగా ఉండదు. భూమే తన చుట్టూ తాను తిరుగుతూ ఉంది. ఈ కాల విరమణంలో మనం కష్టాలు వచ్చినాయని చెప్పి కుంగిపోవటం, ఆనందం వచ్చినప్పుడు పైకి వెళ్ళిపోవటం, ఈ ఏదైతే ఉందో మన భగవద్గీతలో చెప్తారు మీకు ఏమంటే, మీకు స్థితప్రజ్ఞత అనేది ప్రతి వ్యక్తికి అవసరం. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకూడదు, ఆనందం వచ్చినప్పుడు పైకి లేచిపోకూడదు. మనం స్టిబర్న్గా ఉండాలి. చక్కగా మనం కష్టాలను అధిగమించేటువంటి ప్రయత్నం చేయాలి. మనకు ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే వాటిని ఓవర్కమ్ చేయాలి, అంతే తప్ప కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకూడదు, ఆనందం వచ్చినప్పుడు పై పైకి వెళ్ళిపోకూడదు అనేది ఈ వాళ్ళందరి జీవితాలు. అంటే జీవితం ఎప్పుడూ ఒకలాగా ఉండదండి. రాత్రి తర్వాత చీకటి తర్వాత వెలుగు, పగల తర్వాత రాత్రి ఎలాగ జరుగుతుందో మన యొక్క జీవితం చూడండి. ఒకప్పుడు మంచి జుట్టు, ఉంగరాల జుట్టు ఉండి కురులు ఉన్నటువంటి మహిళలు కానీ యువకులు కానీ ఇవాళ చౌడుగుండు ఉండి ఎయిర్ ప్లాంటేషన్ కోసం తిరుగుతూ ఉండొచ్చు. మన శరీరమే ఒకలాగా ఉండదండి. మనం యవ్వన దశలో ఉన్నప్పుడు ఏదైనా కొట్టగలమనేటువంటి ఆత్మస్థైర్యం, ఏదైనా ఎదుర్కోగలమనేటువంటి శక్తి ఇవన్నీ ఉంటాయి. కానీ కాలక్రమేణా శరీరం కూడా కుచించుకుపోతూ ఉంటుంది, శారీరక రుగ్మతలు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, జుట్టు ఊడిపోతూ ఉంటుంది, శరీరం ముడతలు పడిపోతూ ఉంటుంది. అన్నీ కూడా కాలక్రమంలో మార్పు అనేది అనివార్యం, ఖచ్చితంగా జరుగుతుంది. అయితే ఆ మార్పుకి మనం సిద్ధపడి ఉండాలి. అలాగే కష్టం తర్వాత నష్టం, ఇవి అన్నీ కాలక్రమేణా జరుగుతూ ఉంటాయండి. కాబట్టి దాన్ని, ఆ మార్పుని మనం స్వాగతించాలి. మనం ఇవాళ కంటే రేపు బాగుండటానికి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని మనం మలుచుకోవాలి. ప్రతికూల పరిస్థితుల్ని ఎలా ఎదుర్కోవాలనేది మనం పుస్తకాల ద్వారాను, మీడియా ద్వారాను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తే కనుక మన జీవితం కూడా సుగమం అవుతుందండి. ఇవాళ కష్టాలు అనేది జీవితకాలం ఒకేలాగా ఉండదు.
లాభాలు అనేది ఎప్పుడు ఒకలాగా ఉండదు, సుఖాలు అనేవి ఎప్పుడు ఒకలాగా ఉండవు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఏది శాశ్వతం కాదు. ప్రతీది కష్టం జీవితంలో పేదరికం అనేది శాశ్వతం కాదు, ఉన్నత స్థాయి అనేది శాశ్వతం కాదు. అప్ అండ్ డౌన్లు, అప్ అండ్ డౌన్లు, అప్ అండ్ డౌన్లు అనేది మామూలు, వెరీ వెరీ కామన్. అయితే ఆ కామన్ యొక్క పరిస్థితుల్ని మనం అర్థం చేసుకుని పరిస్థితులను అధిగమించేటువంటి ప్రయత్నం చేస్తే జీవితం సుగమం అవుతుంది. మనం ఇప్పుడు చెప్పినటువంటి సెలబ్రిటీలు, ఇంకా ఒకటి మర్చిపోయాను, రాజశేఖర రెడ్డి గారు చూసుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన కూడా చాలా చాలా అప్ అండ్ డౌన్లు ఎదుర్కొన్నాడు. చివరి స్థాయిలో మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆయన ఇంకా వద్దు అనుకునే టైంలో ఆయన్ని మళ్ళీ ముఖ్యమంత్రిగా 2004లో ఎన్నుకున్నారు. ఎన్నుకున్న తర్వాత ఆయన చేసినటువంటి అద్భుతమైనటువంటి పథకాలు మీకు ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఇలా ఇవన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి చేయడం ద్వారా తెలుగు ప్రజల జీవితాల్లో గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు. అలాంటిది ఆఖరి దశలో హెలికాప్టర్ ప్రమాదంలో ఆయన మరణించాడు. అప్పుడు నేను ఆ మీడియా సంస్థలో పనిచేస్తున్నాను కాబట్టి ఆ పావురాల గుట్టకు నేను వెళ్ళాను. చివరికి ఆఖరికి ఆయన యొక్క భౌతికాయం కూడా దొరకనటువంటి పరిస్థితి. 68 కేజీల బరువు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి యొక్క శరీరం తునాతునకలైపోతే మొత్తం అవన్నీ ఏరుకొని వచ్చి ఈరోజు ఇడుపులపాయల్లో ఖననం చేసినటువంటి పరిస్థితి. చాలా ప్రతి ఒక్కరికి ఉంటాయండి ఇవన్నీ కూడా. కామన్ మ్యాన్, ఒక ఆటో తోలుకునేవాడు దగ్గర నుంచి అంబానీ వరకు కూడా ఈ రకమైనటువంటి మార్పులు, అప్ అండ్ డౌన్లు వస్తూ ఉంటాయి. కానీ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, అధిగమిస్తూ ఉంటారు. అక్కడే కృంగిపోవట్లేదు, అక్కడే కుమిలిపోవట్లేదు. లేదంటే కనుక కష్టాలు వచ్చినప్పుడు నేను సూసైడ్ చేసుకోవాలను, ఈ జీవితం ఇంతేనో, ఈ పేదరికం ఇంతేనో, నేను నెక్స్ట్ 4-5 తరాలు నా ఈ పేదరికంలోనే నాతో పాటు ఉన్నవాళ్ళను మగ్గిపోవాలను కుమిలిపోవద్దు. అలాగే ఈ మిడిసిపాటు కూడా అవసరం లేదు. నేను 7 తరాలు కూర్చుని తిన్నా కూడా తరగనటువంటి ఇబ్బంది, 7 తరాలు కూర్చుని తిన్నా కూడా తరగని ఆస్తి నాకు ఉందని అంటే మీకు అలా ఏముండదండి, రేపే మారిపోవచ్చు. ఆల్ ఆఫ్ సడన్గా మీకు విజయమాల్యా చూసుకోండి, శృంగార పురుషుడిగా, కింగ్ ఫిషర్ అధినేతగా అద్భుతాలు సృష్టించినటువంటి విజయమాల్యా ఇవాళ ఎక్కడో యూకేలో ఒక చోటని తలదాచుకుని పోలీసుల బారిన పడకుండా ప్రాణరక్షణ కోసం దాక్కునేటువంటి పరిస్థితి. ఎన్ని కోట్లు ఉంటే ఉపయోగం ఉంది. ఇవాళ స్వేచ్ఛగా జీవించేటువంటి పరిస్థితి లేదు. విజయమాల్యా కాదు, లలిత మోడీ కాదు, ఎవరైనా సరే చాలామంది ఇలా అందరూ కూడా దాక్కునేటువంటి పరిస్థితి. కాబట్టి ఉన్నంతలో మనం హ్యాపీగా, ఆరోగ్యంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. చక్కగా జీవితాన్ని సుగమం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. జీవితం అనేది ఎప్పుడూ ఒకలాగా ఉండదు, అప్ అండ్ డౌన్లు ఉంటాయి. అదే జీవితం. చూడండి, మనం చిన్నప్పుడు రాళ్ళు తిన్నా అరిగేటువంటి శక్తి మనకు ఉంటుంది, కానీ అప్పుడు డబ్బులు ఉండవు. కానీ ఇవాళ పంచభక్షవారణాలు తినగలిగినటువంటి డబ్బు, హోదా అన్నీ ఉన్నాయి, కానీ ఆరోగ్యం, శరీరం సహకరించదు. ఇదే కదా లాజిక్. ఇలాంటి లాజిక్స్ అన్నీ చాలా ఉంటాయి. కాబట్టి ఆనందంగా ఉన్నంతలో హ్యాపీగా ఉండటమే ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలనేది నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేశాను. ఇదండి వాళ్ళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే బాయ్, నమస్కారం.